తదుపరి రాశి మనం చూసుకున్నట్లయితే ruchika rashi. సో ఈ ruchika rashi వారికి కూడా ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దోషాలు ఉన్నా కానీ తొలగిపోవాలి అంటే సో వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి బాగుంటుందండి?
అవును, తప్పకుండా వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తున్నది. ఇక్కడ అర్ధాష్టమ శని నడుస్తూ ఉండేటువంటి సందర్భంలో భార్యాభర్తలలో అన్యోన్యత తక్కువ అవడం, స్థాన చలనం చెందడం.
హ్మ్.
స్థాన చలనం అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉండేటువంటి వారు థర్డ్ ఫ్లోర్కి వెళ్ళడం కానీ, థర్డ్ ఫ్లోర్లో ఉండేటువంటి వారు ఫస్ట్ ఫ్లోర్కి రావడం కానీ చెప్పాలి. అన్నదమ్ములలో గొడవలు వాటిల్లేటువంటి పరిస్థితి. భూ సంబంధిత భూమికి సంబంధించినటువంటి లావాదేవీలలో వైరం ఏర్పడేటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇల్లు కట్టుకోవాలి అనే ఆలోచన ఉండేటువంటి వారు పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది.
హ్మ్.
ఒక ల్యాండ్ తీసుకోవాలి అని అనుకునేటువంటి వారు ల్యాండ్ తీసుకోవచ్చు. ఇంకను వీరికి ఆరో స్థానంలో గురువు ఉండడం వలన శత్రువులపై విజయం అంటే మీరు ఎవరికో ఒక ఇరవై లక్షలు ఇచ్చేది ఉంది, మీరు చెప్పిన మాటలు వారు వింటూ వస్తూ ఉన్నారు గత కొంతకాలంగా, అంతే. కానీ రేపు ఏప్రిల్ మేలో గురువు మారిన తర్వాత ఇబ్బందులు ఎదుర్కొంటారు.
హ్మ్.
ఇలాంటి వాతావరణం, మీ భార్యకు హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం, ఇలా చూసుకున్నట్టయితే యావరేజ్గా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఇక ఒకసారి చార్ట్ చెక్ చేద్దాం. మరి వృశ్చిక రాశి వారికి కాస్త కుటుంబం నుండి దూరంగా ఉండేటువంటి పరిస్థితి. ఈ మాసము వృశ్చిక రాశి వారికి కెరీర్ పాయింట్గా కెరీర్ పరంగా పర్వాలేదు అనేటువంటి పరిస్థితి. దశమ స్థానానికి అధిపతి అయినటువంటి సూర్యుడు బుధగ్రహంతో మూడో ఇంట్లో ఉంటున్నాడు. దీనికి కారణంగా మీరు మీ సహోద్యోగుల పూర్తి మద్దతును పొందుతారు. అంటే ఉద్యోగంలో మీ తోటి ఎవరైతే వర్క్ చేస్తున్నారో వారి నుండి పర్వాలేదు అనేటువంటి భావన. మీరు మీ ఇంకను చూసుకున్నట్టయితే ఉద్యోగంలో విజయం సాధించేటువంటి పరిస్థితి. ప్రతి పనిలో కూడా మీకు సహాయంగానే ఉంటారట. మరి విద్యార్థులకు మాత్రము సవాళ్లతో కూడుకున్నది. నాలుగవ ఇంట్లో శని మరియు ఐదవ ఇంట్లో రాహు ఉండడం వలన, నాలుగవ ఇంట్లో శని ఐదవ ఇంట్లో రాహు ఐదవ ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందంటే చదివింది జ్ఞాపకం ఉండదు.
హ్మ్.
దైవపరంగా ఎక్కువగా కూడా వీరికి భక్తి భావం ఉండదు.
హ్మ్.
ఒక ఉగ్రవాదుల లక్షణాలు ఉంటాయి ఐదులో రాహు ఉంటే. అసలు భగవంతుడు అంటేనే నమ్మరు మీరు.
చాలా ఈ విధంగా ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే వీరి మనస్సు ఇంకా పదునైనది అని చెప్పి చెప్పుకోవచ్చును. చాలా సులభంగా అర్థం చేసుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సంఘటనలను మీద దృష్టి పెట్టరు. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క మాసం ప్రారంభంలో రెండవ ఇంట్లో శుక్రుడు మరియు కుజుడు ఉండడం వల్ల కుటుంబ కార్యం కార్యక్రమాలు ఏవైనా కూడా ఫంక్షన్స్ అవో ఏవో నిర్వహించుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇంకా చూసుకున్నట్టయితే పదకొండవ ఇంట్లో కేతు ఉండడం వలన మరి ఈ నెల ప్రారంభంలో ఉండడం వలన కాస్త పర్వాలేదు. మరి యొక్క శుక్రుడు మరియు కుజుడు మీకు ఆర్థిక ప్రయోజనాలను ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నెల మీ ఆరోగ్యానికి సంబంధించి కాస్త హెచ్చుతగ్గులతో ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ నెల మొత్తము కూడా ఉదర సంబంధిత స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు నల్ల కుక్కలకు చపాతీ తినిపించేటువంటి ప్రయత్నం చేయండి, ఫలితం బాగుంటుంది.
ఓకే.